నమస్తే నేను మీ ప్రకృతి అయిన ప్రసాద్ ఇప్పుడు ముఖ్యంగా చాలామంది తల్లుల్లో గర్భం వచ్చేది ఒక సమస్య అయితే పిల్ల డెలివరీ అయినాక వాళ్లకు పాలు రాకుండా పోవడం అనేది కూడా పెద్ద సమస్యగా ఉంది ఎందుకంటే ముందర చెప్పుకునేట్లు హిమోగ్లోబిన్ తక్కువ ఉండే తల్లులకి ట్యాబ్లెట్లతో మాత్రలతో పని చేయించి ఆమెను అసలు వాకింగ్ చేయకుండా ఆ శారీరక శ్రమ లేకుండా బిడ్డ మీదనే ఉండే తల్లులకి సమస్యలు ఎక్కువ ఉంటాయి తల్లికి బాగా పాలు రావాలంటే గర్భం ధరించినప్పటి నుంచి ఎక్కువగా సజ్జలు తినాలి బాజరా సజ్జలు గంట్లు అంటారనుకుంటా ఆంధ్ర సైడ్ గంట్లు సో ఆ సజ్జలతో చేసిన వడలు రొట్టెలు సంగటి వాటి రకరకాల సజ్జలతో రెసిపీస్ అంటే మీకు వంద వస్తాయి సజ్జలు బాగా తింటే దాంట్లో ఉండే ఐరన్ మీకు ఫుల్గా ఎక్కిస్తుంది ఎప్పుడు హిమోగ్లోబిన్ ఐరన్ పన్నెండు పదమూడు ఉంటుందో తల్లి పాలల్లో మంచి న్యూట్రిషన్ ఉండే మంచి ఆరోగ్యకరమైన మిల్క్ వస్తుంది ఆ పాలు తాగిన బిడ్డలు ఆరోగ్యంగా పెరుగుతారు ఇప్పుడు తల్లికి హిమోగ్లోబిన్ లేకుండా మందులన్నీ వేసి పెంచితే వాడి పుట్టే బిడ్డ మందులతో పెరిగితే యూరియా డిఏపీసిన పంటలాగా వాడు నార్మల్ డెలివరీ కాకుండా పొట్ట తీస్తే వాడు పుట్టేప్పటి నుంచి తుమ్ముతూ ఉంటాడు వాడి పుట్టేప్పటి నుంచి జబ్బులు మందులు టానికులు ఆస్తమాలు గీస్తమాలన్నీ వచ్చేదానికి ఎక్కువ స్కోప్ ఉంది సో మీరు తల్లులు గర్భం ధరించినప్పటి నుంచి మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని హిమోగ్లోబిన్ పెంచుకునేదానికి కరివేపాకు పొడి మునగాకు అవిశాకు సజ్జలు రాగులు బెల్లము శనగలు అలసందులు ఉలవలు వీటితో ప్రోటీన్ రిచ్గా ఉండే మనకు గుళ్ళో పెడతారు కదా ప్రసాదం లాగా గుగ్గిళ్ళులాగా ఆ గుగ్గిళ్ళు ఇవన్నీ బాగా ఫుల్గా తింటే మీ హిమోగ్లోబిన్ బాగుండి మీ పిల్లలు ఆరోగ్యంగా ఆనందంగా మంచి పిల్లలు పుడతారు పుట్టేపుటి నుంచి ఆరోగ్యంగా ఉంటారు వాళ్ళు కూడా పుట్టేపుటి నుంచి తల్లిపాలు మినిమం వన్ ఇయర్ తల్లిపాలు ఫుల్గా ఇచ్చేట్లుగా మీరు తల్లులు ఆరోగ్యంగా ఉండాలి ఇప్పుడు తల్లికి పాలు ఇప్పుడు లేకపోతే అప్పుడు డబ్బా పాలు పెడతారు కాబట్టి ఆ డబ్బా పాల్లో ఉండే ప్రిజర్వేటివ్స్ వాటి చేసే టెక్నాలజీ అవన్నీ కరెక్టేం కాదు ఇంక ఏదో గతిలేక పెట్టాల్సింది అంతేగాని లేకపోతే తల్లి పాలకు మించిన ఆరోగ్యం ఏమీ లేదు తల్లి తల్లి పాలిస్తే ఆమెకు కలిగే హార్మోన్ చేంజెస్తో ఆమె జబ్బులన్నీ కూడా దూరం అవుతాయి తల్లి పాలిచ్చినంత మాత్రం ఆరోగ్యం ఆనందం పోతుంది అనేది అంతా ఫార్స్ అది మన పెద్దవాళ్ళందరూ ఐదు మంది పది మందిని కన్నారు అందరికీ పాలిచ్చి పెంచినారు మే మేమంతా ఆరోగ్యంగా ఉండాము మా తల్లి దగ్గర మేము రెండేళ్ళు మూడేళ్ళు తాగినాము అందరూ ఆరోగ్యంగా ఉండాలా ఆనందంగా ఉండాలంటే తల్లి ఆరోగ్యము చాలా ఇంపార్టెంట్ కొంతమంది ఫ్యామిలీస్లో మగవాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి తల్లుల్ని అంటే ఆడవాళ్ళని కొంచెం న్యూట్రి ఎక్కువ మంచి ఫుడ్ న్యూట్రిషన్ ఫుడ్ పెట్టకుండా అట్లా చేసే ఫ్యామిలీస్ని కూడా చూసినా మగోళ్ళకే ఎక్కువ ఫుడ్ పెట్టడం యాక్చువల్గా తల్లిని కాపాడాల తల్లిని కాపాడితే తల్లి ఆరోగ్యంగా ఉంటే వచ్చే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు తల్లి ఎనర్జెటిక్గా ఉంటే తల్లి మూఢనకాలు లేకుండా రేషనలిస్టిక్గా థింక్ చేసి మంచి ఇంటెలిజెంట్గా ఉంటే అనవసరంగా మోసపోవడము చిన్న చిన్న మ్యాజికులకు వాటికి ఇట్లా లొంగిపోకుండా ఉండడము మంచి ఎడ్యుకేషన్ ఉంటే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు మనం ఆహార విధానాలు జీవన విధానాలు జీవన శైలిని కూడా మార్పులు చేసుకునేదానికి తల్లి ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ పాతకాలంలో సంవత్సరానికి ఒక పిల్లల్ని ఆరు పిల్లల్ని ఏడు మంది పిల్లలకి కానీ కూడా ఆరోగ్యంగా తొంభై ఏళ్ళు జీవించిన వాళ్ళు ఉండరు ఇప్పుడు ఒక బిడ్డను కంటానే కనక ముందర యాభై కిలోలు ఉండామే డెలివరీ అయ్యేటప్పటికి ఎనభై కిలోలు అయ్యి ఆ ఎనభై కిలోలని తగ్గించుకునే దానికి ఇంకా జీవితం అంతా కష్టపడినా కానీ కాని పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఇది చాలా డేంజరు గర్భవి గర్భిణీ స్త్రీ కూడా అన్ని పనులు నార్మల్గా చేసుకుంటా ఉండాలా ప్రీ నాటల్ ఎక్సర్సైజెస్ అంటే గర్భ గర్భం వచ్చినాక కొన్ని ఎక్సర్సైజులు యూట్యూబ్లో ఉంటాయి స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజులు సిట్టింగు స్క్వాటింగ్స్ ఇవన్నీ పోస్ట్ నాటల్ పొట్ట గర్భంతో పొట్ట కండరాలు సాగుతాయి కాబట్టి దానికేదో టవల్ కట్టుకుంటారు టవల్ కట్టుకుంటే ఏం జరగదు పోస్ట్ అంటారు డెలివరీ తర్వాత కొన్ని ఎక్సర్సైజ్లు చేసుకుంటే ఆ మజిల్స్ టోన్ టోనప్ అయ్యి మళ్ళీ ఒరిజినల్ స్టేట్కి పోతాయి కాబట్టి పొట్ట రాకుండా ఉంటుంది మాకు పిల్లలు పుట్టినాక పొట్ట పెరిగిపోయింది అంటారు కానీ మనకు వర్కింగ్ పొలాల్లో పని పనిచేసే వాళ్ళు కానీ కష్టపడే వాళ్ళకి వాళ్ళకందరికీ పిల్లలు బుట్ట పొట్ట లోపలికే ఉంటుంది ఎందుకంటే వాళ్ళు పని చేసుకుంటూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఆ పొట్ట సమస్యలు ఇప్పుడు ఎప్పుడైతే మనము బిడ్డ పొట్టలో పడతానే పని ఏమి చేయకుండా బెడ్ మీదనే ఉంటామో వాళ్ళకు ఈ రకమైన సమస్యలన్నీ వచ్చి వాటిని తగ్గించేదానికి రకరకాల బేరియాటి సర్జరీలు లైపో సెక్షన్లు ఆపరేషన్లు ఇవన్నీ చేసుకుంటారు ఇవన్నీ కరెక్ట్ కాదు తల్లులు ఎడ్యుకేట్ అయినారంటే మీ ఆరోగ్యంగా కాపాడుకుంటే మీరు ఆరోగ్యంగా ఉండి హెల్తీగా ఉండి మానసికంగా ఆరోగ్యంగా ఉంటే కుటుంబం మొత్తము పిల్లలు మీ భర్త మీ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు ఈ విషయం అర్థం చేసుకోండి నమస్తే Thank you